చదువుతున్నది మీ ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని సందువారిపాలెంలో టీడీపీ జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ ప్రచార కార్యక్రమాన్ని సంధువారిపాలెంలోని టీడీపీ ముఖ్య నాయకులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు ఇందులో భాగంగా సందువారిపాలెంలోని వీధులు మొత్తం తిరుగుతూ గొట్టిపాటి లక్ష్మి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు అడుగడుగున ప్రజలు హారతులతో పూల జల్లులతో పూల దండలతో సేలవ కప్పి సన్మానించడం జరిగింది అనంతరం ఏర్పాటు చేసిన స్టేజ్పై గొట్టిపటి లక్ష్మి వారి భర్త లలిత సాగర్ నారశెట్టి పాపారావు మున్సిపల్ చైర్మన్ పిచ్చైని ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది అనంతరం నారశెట్టి పాపారావు మాట్లాడుతూ సందువారిపాలెం ప్రజలంతా ఒకే తాటిపై నిలబడి టీడీపీ పార్టీకి మద్దతు ఇవ్వడం నాకెంతో సంతోషంగా ఉందని అలాగే ఏకమై దర్శనలు గొట్టిపాటి లక్ష్మిని గెలిపించాలని తెలియజేశారు అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ సంవారిపాలెంలోని ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు అంతేకాకుండా ఒక అక్కగా ఒక చెల్లిగా ఒక మనవరాలుగా ఒక బిడ్డగా మీ ముందుకు వచ్చానని నాపై నమ్మకముంచి మీరంతా ఏకమై నాకు ఓటు వేసి గెలిపించాలని కోరారు నేను గెలిచిన వెంటనే పాలనలు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని తెలియజేశారు అనంతరం సంవారిపాలెంలోని వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు సుమారు రెండు వందల మంది గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది ఈ కార్యక్రమంలో దశ అధ్యక్షుడు రాధగిరి వాసు సందు చిన్న వెంకట్రామయ్య శేఖర పంతులు కర్ణశ్రీను చెమ్మ శ్రీను పుల్లల చెరువు చిన్న సందు తిరుమల రంగయ్య మరియు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు ముఖ్య నాయకులకు ఇక్కడ వేదిక ముందుండి Vem గుర్తు చేసుకున్నాము ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ ప్రతి మూడు వేలు మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రైతుకు ఇరవై వేలు ప్రకారంగా ఈరోజు మన తొందవరిపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అటు జనసేన బీజేపీ మరి ఎన్డీఏ మేము కూటమితోటి రోజు మన దర్శనియోగ నుంచి పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ మట్టిపాటి లక్ష్మి గారికి అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులను ఉంగోరు పార్లమెంట్ సభ్యులుగా యూనివర్సిటీ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది మరి ఈరోజు సందూరి పార్లమెంట్ అయినా అందరూ కలిసినట్టుగా ఉంటారు అందులో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ సరే ఏదైనా ఈ రోజు అందరూ కూడా కలిసినందుకు సందూరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన మనం చూస్తున్నాం ఈ రాష్ట్రంలో అరాచకం మరి దౌర్జన్యం వాటిపైన ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు కూడా పనిచేసి ఎందుకంటే మనం ఏదైనా కానీ ఒక మంచిని అడిగినప్పుడు మరి దాని మీద మరి చెప్పని చేతగాక మన పైన దాడులు అవన్నీ కూడా జరిగినాయి ఈరోజు మనం ఒకటి మరి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాపు కార్పొరేషన్ మరి ఆ రోజు ఆయన మేనిఫెస్టోలో పెట్టినప్పుడు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం జరిగింది వాటిలో కాపు కార్పొరేషన్ నుంచి చాలా మంది కూడా మరి రెండు లక్షల వరకు లోన్ కూడా తీసుకోవడం జరిగింది అదేవిధంగా విదేశాల్లో మరి చదువుకునేందుకు కూడా మరి కాపు కార్పొరేషన్ నుంచి మరి చాలా మంది విద్యార్థులు మరి ఈ రాష్ట్రం నుంచి పంపించినటువంటి మరి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి మరి దక్కుతుంది మరి ఈరోజు ఈ ప్రభుత్వం కాపుల్ని మరి కాపు కార్పొరేషన్ కానీ దాని నుంచి నిధులు కానీ అటు మరి విదేశాల్లో చదువుకునే దానికి ఎటువంటి అవకాశం కూడా ఇవాళ ఒకటే నవరత్నాలన్నీ పెట్టి మరి అందరినీ దోచుకోవటం తప్ప మరి దోచుకొని దాచుకొని రెండే విధానాలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు కూడా పనిచేసింది అంటే మనం గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నంత కాలం మరి మన యొక్క గ్రామాలు కానీ మరి నియోజకవర్గం కానీ రాష్ట్రం కానీ మరి అభివృద్ధి చెందిందంటే ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో మరి ఉన్నప్పుడే మరి దగ్గర ఎన్టీ రామారావు గారు మరి చంద్రబాబు నాయుడు గారు ఆయాంలోనే మరి జరిగి జరిగినటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు మరి ఈరోజు మరి లక్ష్మీ గారిని మరి ప్రత్యేకంగా మీకు చెప్పనక్కలేదు ఎందుకంటే స్వర్గే గుచ్చిపేటి హనుమంతరావు గారు కూడా మరి మా తండ్రి గారు చనిపోయినప్పుడు మరి ఆ రోజు మనకి ఆయన మంత్రిగా సివిల్ సప్లై మంత్రిగా ఉండి మరి గెలిపించిన మరి ఆయన పుణ్యస్కంధాల పైన వేసి ఆ రోజు నన్ను గెలిపించడం జరిగింది తర్వాత గిపాటి నర్సయ్య అంటే లక్ష్మీ వాళ్ళ నాన్న ఆయన అంతకాలం సరిపోతున్నటువంటి మళ్ళీ వెంటనే మరి నర్సయ్యని కూడా మరి నర్సయ్య కూడా గెలవటం జరిగింది మరి ఈరోజు మన హనుమంతరావు గారి గురించి కానీ నర్సింగ్ గురించి కానీ ఎటువంటి అవినీతి మనకు కూడా లేదనేది మరి ఈ రాష్ట్ర మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు నీతి విజాయితీగా పనిచేసినటువంటి మరి వారు మరి వారు వారి కుటుంబం నుంచే మరి ఈరోజు లక్ష్మీ గారు కూడా మనకి దర్శన దగ్గర నుంచి పోటీ చేస్తారు వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది మరి మీ అందరూ కూడా గతంలో